వేములవాడ మండలంలోని చీర్లవంచ గ్రామ పంచాయతీ సర్పంచ్గా మా భార్య అయిన రంగు సత్యవతోటి నామినేషన్ వేయించడం జరిగింది. మేము చీర్లవంచ మిడిమానేరులో ముంపు గ్రామం. మేము ఈ ముంపు గ్రామాల సమస్యలు చాలా ఉన్నాయి. అందులో కొన్ని ఈ 2019 సరే మాకు 2006 నుంచి కూడా ఈ ముంపు గ్రామాల సమస్యలు ఉండే. దాదాపుగా కొన్ని కొన్ని సమస్యలు అక్కడ చీర్లవంచలు కూడా కొన్ని పనిచేయడం జరిగింది. మేము ఇక్కడికి వచ్చి 2019 వరకు వాస్తవానికి ముంపు గ్రామాలు అన్నిట్లల్లో అన్ని గ్రామాల కన్నా మా పెద్ద గ్రామం కాబట్టి సమస్యలు కూడా బాగా ఎక్కువ ఉండిపోయినాయి. ఇప్పుడు ఏదైతే కొన్ని 210 ఇండ్ల పైసలు రాలేదు మాకు పూర్తిగానే, అంటే వాళ్ళకి గెజిట్ నెంబర్ అయ్యి ఎస్టిమేషన్లు తయారు చేసి రికార్డు చేసినప్పటికీ ఆ జిల్లాలో అప్పుడు ఏంటంటే కరీంనగర్, వేములవాడ ఇట్లా కరీంనగర్ నుంచి సిరిసిల్ల జిల్లా కొత్తగా తయారు కావడం చేత ఈ కొత్త జిల్లా ఎక్కడైతే అయిందో అక్కడి నుంచి ఈ పుస్తకాలు మిడుమానేరుకు సంబంధించిన చీర్లవంచ గ్రామానికి సంబంధించిన రికార్డ్స్ సరిగా లేకపోవడం, ఇక్కడున్న అధికారులకు దొరకపోవడం, వాటి వల్ల మాకు కొన్ని ఇండ్లు ఆ గెజిట్ చేసిన కాగితాలు దొరకపోవడం చేత ఒక 210 ఇండ్లు రైతులు, 210 ఇండ్ల రైతులు యజమానులు నష్టపోయారు. దాంట్లో మేము అప్పుడున్న ప్రభుత్వ రాజకీయ నాయకుల చేత, ప్రభుత్వ అధికారుల చేత చాలా కష్టపడి తిరిగి 2002 2లో 1లో ఒక 102 ఇండ్లకు డబ్బులు ఇప్పించడం జరిగింది. ఇంకా కూడా 107 ఇండ్ల డబ్బులు రావాలి, వాటి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. అయితే ప్రభుత్వం దగ్గర సరైన ఆధారాలు దొరకపోవడం చేత మేము పాత రికార్డులను తీసుకొని హైదరాబాద్ లెవెల్లో పోయి హైదరాబాద్ లెవెల్లో పాత రికార్డులను తీసుకొని ఒక 40-50 ఇండ్లను పూర్తి రికార్డుతోటి ఇప్పుడు మా దగ్గర ఉంచుకున్నాం. వాటిని ప్రభుత్వం దృష్టికి పట్టుకపోతాం. ప్రభుత్వం ఒకవేళ ఆలస్యం చేసినప్పటికీ కోర్టు ద్వారా కూడా మేము వాటి కొట్లాడే వ్యవహారం చేస్తున్నాం. ఆ 107 ఇండ్లకు కూడా ఆ పైసలు తప్పకుండా ఇప్పిద్దామనే ఆలోచనలో ఉన్నాం. అదే మాదిరిగా ఈ ఆడపిల్లలకు 18 సంవత్సరాలు 2015 2014 డిసెంబర్ 31 వరకు ఏదైతుందో ఆనాటికి 18 సంవత్సరాలు నిండిన ఆడపిల్లలందరికీ 2 లక్షల రూపాయలు ఇచ్చే ఒక స్కీమ్ అప్పుడు తీసిండ్రు. ఆ స్కీమ్లో కొంతమందికి వచ్చినాయి, ఇంకా చాలామంది రానోళ్ళు ఉన్నారు. కొంతమంది ఈ 2 లక్షల కొరకు సంతకాలు పెట్టుకుంటే దాదాపు 3 సంవత్సరాలు అయిపోయింది, వాళ్ళకు డబ్బులు ఇప్పటి వరకు రాలేదు. ఆక్విటెన్స్ల మీద కూడా సంతకాలు పెట్టడం జరిగింది, వాళ్ళకు కూడా డబ్బులు ఇప్పటి వరకు రాలేదు. ఇంకా కూడా ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ 18 సంవత్సరాలు నిన్నులో చాలామంది ఉన్నారు. వాళ్ళకు కూడా రేపు మేము కొత్త గెజిట్ నెంబర్ గెజిట్ రాక కొన్ని మిస్ అయ్యాయి. అంటే 210 ఇండ్లే మిస్ అయినాయి. అంటే ఆడపిల్లలు అప్పుడు అక్కడ చదువుల కొరకు లేకపోతే అక్కడిక్కడే ఉన్నోళ్ళు రేషన్ కార్డు కలిగి ఉండి ఆధార్ కార్డు కలిగి ఉన్నప్పటికీ చదువుల నిమిత్తము, పేపర్ల నిమిత్తము, లేకపోతే వాళ్ళ ఆనాటి వివరం చేత కొంతమంది హాజరు కానప్పటికీ వాళ్ళకు రికార్డ్స్, వారి ఎస్ఎస్సి సర్టిఫికేట్ అడుగుతుంటాం మనం. ఎస్ఎస్సి కానీ ఇంకా ఏదైనా స్టడీ సర్టిఫికేట్ అడిగినప్పుడు వాళ్ళకి అన్ని ఆధారాలు పూర్తిగా ఉన్నాయి. ఆ ఆధారాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వాళ్ళకి కొత్త గెజిట్ ఇప్పించి ప్రభుత్వం చేత వాళ్ళకు కూడా 2 లక్షల రూపాయలు ఇవ్వడానికి మేము సర్వప్రయత్నం చేస్తాం, ఆడవారు కానీ మగవారు కానీ అది చేసుడే. ఇంకొకటి ఏంటంటే కొంతమందికి డిపెండెంట్ అంటే తల్లి ఉండి కూడా కొడుకులకు గెజిట్ నెంబర్ ఇచ్చారు, తల్లి గెజిట్లో పేరు వచ్చింది కానీ నెంబర్ ఇష్యూ చేయలే. వాళ్ళకు కూడా మనం నెంబర్ ఇష్యూ చేసి వాళ్ళకు కూడా ప్లాట్ రావాలి. 2,30,000 రూపాయలు అప్పటి లెక్క ప్రకారం అవి ఇవ్వడం దాదాపు ఇప్పించడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే కొంతమందికి వృత్తిరీత్యా 53,000 రూపాయలే బుక్ చేసిండ్రు, ఆ 53,000 రూపాయలు కూడా ఇవ్వలేదు. మిగతా 1,90,000 1,80,000 రూపాయలు కూడా వాళ్ళకి ఇప్పటివరకు రాలేదు. ఈ 50,000 కూడా జరగలేదు. ఆ 2,30,000 మిగతా డబ్బులు కూడా ఇప్పుడు మేము ఎవరైతే ఉన్నారో మా ఇది ముంపు గ్రామాల బాధితులు వాళ్ళకు కూడా ఇవ్వాలి, తప్పకుండా ఇప్పిస్తాం. ఇట్లా మిగతా ఇప్పుడు ఈ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా చాలా వెనుకబడిపోయినాయి మా దగ్గర. ఎందుకంటే పెద్ద గ్రామం కాబట్టి ఇప్పుడు మాకు కొన్ని గుళ్ళయి డబ్బులు ఆల్రెడీ రికార్డ్ అయి ఉన్నాయి కానీ డబ్బులు రాలేకపోయినాయి. ఏంటంటే ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేదని చెప్తారు. 3 ఏళ్ళు అంటే దాదాపు 2008 నుంచి 2025 వరకు కూడా అదే పరిస్థితి ఉన్నది. దయచేసి ఇప్పుడు కూడా మేము గెలిచినా గెలవకపోయినా అంత సమస్య లేదు. రాజకీయంగా మేము ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉంటారో ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, తర్వాత జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ ఎవరైనా ఎవరున్నా వాళ్ళ అమ్మడి పడతాం చేసుడే. గ్రామాభివృద్ధికి, ప్రజల సౌకర్యార్థం, ముంపు గ్రామానికి సమస్యలు ఇంకేమున్నా కానీ కష్టపడి ప్రజలను మేము ఎక్కడున్నా ఏం చేసినా ప్రజలతో వాళ్ళ గుండెల్లో ఉండి వాళ్ళకి పూర్తిగా సపోర్ట్ చేయడమే, అందులో వేరే ముచ్చట్లేదు. ఇప్పుడు మాకు మెయిన్గా ఏంటంటే అభివృద్ధి కార్యక్రమాల కన్నా ముంపు గ్రామ సమస్యలే. ఒక్క మా గ్రామంలో కాదు, దాదాపు ఇక్కడ ఉన్న అర్బన్ మండలంలో అన్ని గ్రామాలల్లో ఆ సమస్యలు ఆ సమస్యలు తీర్చడానికి మేము ఎప్పుడు ముందుండి మా ప్రజల కోరిక మేరకు వాళ్ళ అన్ని పనులు చేసుకుంటూ వాళ్ళ దీవెనలతోటి మేము విజయం సాధించాలని వాళ్ళ అన్ని సంఘాల, కుల సంఘాల, యూత్, అన్ని కుల సంఘాలు కావచ్చు, మహిళా సంఘాలు కావచ్చు, ఇట్లా అన్ని అంటే మా యూత్ కావచ్చు, వాళ్ళందరి నా సహకారంతో ఇక మేము విజయం పొందాలని, ప్రజల సేవకు మమ్మల్ని అర్హుల్ని చేయాలని ఆ ప్రజలను వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నా.